Hi friends, sr tailors. ఈరోజు మన టాపిక్ పంజాబ్ డ్రెస్ పై టాప్ కటింగ్. చూడండి, ఈ విధంగా మనకి వర్క్ వచ్చింది. నెక్ ఈ విధంగా వర్క్ వచ్చింది, కింద ఈ టైప్ బోర్డర్ వచ్చింది. మొత్తం ఫుల్ వర్క్ అనమాట, ఫుల్ హెవీగా వచ్చింది మొత్తం క్లాత్ మొత్తం ఫ్రంట్ అనమాట. ఇది మనకి కింద పైన నెక్ రావాలి, కింద బోర్డర్ రావాలి. ఇది ఏ విధంగా కట్ చేసుకుని ఏ విధంగా కుట్టుకుంటే మనకి నీట్గా అయితే వచ్చింది అనేది, బాడీ లెంత్ ఎక్కువ అయితే కరెక్ట్గా సరిపడా ఉంటే సరిపడా వచ్చేసిద్ది. లేదంటే ఇది కరెక్ట్గా లేకపోయినప్పుడు ఏం చేస్తారంటే ఎక్కువ తక్కువ వచ్చింది అంటే కట్ చాలా మంది తెలియక కట్ చేస్తూ ఉంటారు, లేదంటే నెక్ అన్న తీసేస్తూ ఉంటారు, ఏదో ఒకటి ఒకటి పోయిద్ది. అలా కాకుండా రెండు రావాలి. ఏ విధంగా కట్ చేసుకుంటే ఏ విధంగా స్టిచ్చింగ్ చేసుకుంటే వచ్చింది అనేది మొత్తం నేను కటింగ్ స్టిచ్చింగ్ కూడా రెండు ఈ వీడియోలో మీకు చెప్తాను. అలాగే మా ఛానల్ ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలా పక్కన ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేసి ఆల్ అని ప్రెస్ చేయండి. ప్రెస్ చేస్తే నోటిఫికేషన్ వచ్చింది, ఏ వీడియో పెట్టినా సరే మీరే ముందుకు చూడొచ్చు. ఇప్పుడు ఫాస్ట్గా అయితే ఏ విధంగా కట్ చేయాలి, ఏ విధంగా స్టిచ్చింగ్ చేయాలి అనేది మొత్తం వివరంగా మీకు చెప్తాను నేను. ఓకే ఫ్రెండ్స్, అలాగే ఈ వీడియో చూసి ఒక లైక్ ఉండి మర్చిపోకుండా. ఓకే ఫ్రెండ్స్, ఫాస్ట్గా అయితే మనం ఈ కటింగ్ స్టిచ్చింగ్ అనేది మొత్తం మీకు చూపిస్తాను. ఇప్పుడు ఈ లైనింగ్ ప్యాంటు రెండే ఇచ్చారు మనకి. ప్యాంట్ అయితే వద్దు అన్నారు, కుట్టద్దు నాకు లెగ్గినో జగ్గినో వేసుకుంటాను అని చెప్పి అన్నారు. ఉట్టి టాపే కుడుతున్నాం మనం. దీంట్లో లైనింగు, ఇది క్లాత్, పంజాబ్ డ్రెస్ క్లాత్ ఇలా వచ్చింది వర్క్, కింద బోర్డర్ ఇలా వచ్చింది. అయితే ఏం చేస్తారంటే ఎప్పుడైనా సరే ఇలా వచ్చినప్పుడు బోర్డర్ కింద మామూలుగా జాయింట్ ఇస్తాడు. జాయింట్ వచ్చినప్పుడు ఇలా తీసేయండి. ఇది ఈ అంచులు కూడా ఇటు ఇటు మన సైడ్ ఇచ్చాడు, బో అంటే మనకి థ్రెడ్ పైపింగ్ వేసుకుంటాక ఇచ్చాడు. ఇలా తీసేయండి. సైడ్ ఇలా ఇస్తాడు. ఇచ్చినప్పుడు ఎప్పుడైనా సరే ఓడి తీసుకుని మనం హ్యాండ్స్ కానీ నెక్ కానీ వేసుకుంటా కోసం ఇస్తాడు. ఇది ఇలా తీసి పక్కన పెట్టేసుకోండి. ముందుగా ఇక్కడ జాయింట్ కూడా ఇచ్చాడు చూసారు కదా, జాయింట్ కూడా తీసేద్దాం. ఇలా తీసి పాటు కాబట్టి తీసేయండి. ఇది బ్యాక్ హ్యాండ్స్కి మొత్తం ఇదే రావాలి. ఇది పక్కన పెడదాం. ఇప్పుడు ఇది ఇది ఉంచే ఉంచేయండి, ముందుగా ఊడదే బాగండి. ఇది మనం డ్రెస్ కట్ చేసిన తర్వాత ఎంత వస్తుందో దాన్ని బట్టి మీకు చెప్తాను వివరంగా. చూడండి, చాలా జాగ్రత్త చూడండి. ఈ మనకి క్లా ఇది అనేది నెక్ అనేది కూడా పోకూడదు, మనకి నెక్ పోకూడదు, బోర్డర్ పోకూడదు, కరెక్ట్గా రావాలి.
మామూలుగా అయితే నలభై ఒకటి ఉంది. ఈ డ్రెస్ ఎంత ఉందో చూద్దాం. డ్రెస్ని బట్టి అయితే మనం పెట్టుకోవాలి. నలభై ఒకటిన్నర దాకా ఉంది మ్యాక్సిమం నెక్కతో కలిపి. మనం నెక్క తీసేయాలనుకుంటే ఎంత పోతుంది అనేది చూసి జాగ్రత్త దాన్ని బట్టి తీసుకోవాలి. నేను చెప్తాను, ఈ పక్కన పెడదాం. ముందుగా లైనింగ్ కట్ చేద్దాం. ముందుగా అసలు రెండు కలిపి అయితే నేను ఈ విధంగా వేస్తున్నాను చూడండి. ఇలా వేసాను అంటే డబుల్ క్లాత్ ఇలా ఫోల్డ్ చేశాను. అంటే రెండు బ్యాక్ ఫ్రంట్ రెండు రావాలి ఒకసారి ఒకసారి వేసి కట్ చేస్తున్నాను నేను. అయితే కొంచెం వదులు తగ్గిమన్నారు, వదులు ఎక్కువైంది, కొంచెం వదులు తగ్గింది అని అని చెప్పి అన్నారు. నాకైతే మామూలుగా ఎంత ఉందో చూద్దాం. పదిహేడున్నర పద్దెనిమిదిన్నర ఉంది మామూలుగా వదిలైతే మనం పదిహేడున్నర పెడతాం, అంటే ముప్పై ఐదు అంగుళాలు చెస్ట్ లాగా. ఇక ఇక్కడ నుంచి మనం ఈ ఆది సరిపోతుంది మనకు. పద్దెనిమిదిన్నర పెట్టాం కాబట్టి పద్దెనిమిదిన్నర తీసేసి మనం పదిహేడున్నర పెట్టుకోవాలి. అంటే మ్యాక్సిమం రెండు అంగుళాలు వదులు తగ్గిస్తాం, పదిహేడున్నర. ఇక్కడ కూడా చూద్దాం కింద సీట్ దగ్గర ఎంత ఉందో, ఇరవై ఒకటి ఉంది, ఇరవై పెడుతున్నాం. అంటే మ్యాక్సిమం అంగుళం తగ్గించుకొస్తున్నాం. చూసారు కదా, ఇది పద్దెనిమిదిన్నర పదిహేడున్నర ఇరవై. నడుము అనేది చెప్తాను నేను ఏ విధంగా పెట్టాలనేది. బారు చూసారు కదా, కరెక్ట్గా నలభైన్నర ఉంది. నలభైన్నర నలభై ఒకటి పెట్టేస్తే మనకి ఇక బోర్డర్ పోదు. మీకు చెప్దాం అనుకున్నా నేను, అది కూడా చెప్తాను మీకు. నలభై ఒకటిన్నర ఉంది బారు. ఈ వదులు వచ్చి ఇరవై మూడు అంగుళాలు ఉంది నడు వదులు కింద. ఇది అసలు లైట్గా క్రాసు, కొంచెం లైట్గా క్రాస్ ఇవ్వండి, ఎప్పుడైనా సరే క్రాస్ ఇచ్చుకోండి. ఇది ఖర్చు కోసం మనకి దా మనం పడతాం కదా కింద, మనం మళ్ళీ ఫోల్డ్ చేసి కొడతాం కదా దానికోసం. అయితే ఎక్కువ అవసరం లేదు, తక్కువ సరిపోతుంది మనకి. అయితే నేను ఇక్కడ మార్కింగ్ చేశాను, ఇది ఎక్కువ తక్కువ ఉంది ఇక్కడ కట్ చేద్దామని చెప్పి నేను ఇక్కడ మార్కింగ్ చేశాను. క్రాస్ రావాలి ఇట్లాగా. వచ్చిన తర్వాత ఇప్పుడు నలభై ఒకటి ఉంది, అంటే నలభైన్నర ఉంది, నలభై ఒకటి పెట్టేద్దాం. నలభై ఒకటి పెట్టేమన్నారు, కొంచెం బారు వచ్చినా పెట్టేమన్నారు, దాని గురించి నలభై ఒకటి పెట్టేస్తాం మనం. తీసాను. ఇక మనకి ఇది ఫోల్డ్ చేసి కొడతాం కాబట్టి కింద పక్క ఇది నలభై ఒకటి అంటే నలభై ఒకటి ఇక్కడ నుంచి ఇక్కడ నుంచి మ్యాక్సిమం మనకి ఏం చేస్తారంటే మూడు అంగుళాలు తగ్గించుకోండి, అంటే ముప్పై ఎనిమిది అంగుళాలు పెట్టేసుకోండి. ముప్పై ఎనిమిది అంటే నలభై ఒకటి ఇక్కడ దాకా, నలభై ఒకటి ఇక్కడ దాకా అయితే మనం మూడు అంగుళాలు తగ్గించాం. ఖర్చు తీసేయండి, మూడు అంగుళాలు తగ్గించి పెడదాం. ఎందుకంటే లైనింగ్ అనేది మూడు అంగుళాలు తగ్గించి పెట్టుకోండి ఎప్పుడైనా సరే.
ఇప్పుడు హ్యాండ్ లూజ్ ఎంత ఉందో చూద్దాం. హ్యాండ్ లూజ్ టైట్గా చూడండి, ఇలాగా ఆరున్నర ఉంది. అంటే మామూలుగా పావు దుక్కు ఏడు ఉంది, వదిలి తగ్గిమన్నారు కాబట్టి నేను పావు ఇంచు తగ్గిస్తున్నాను. అంటే రెండు డబల్ మీద రంగులు తగ్గిద్ది, ఆరున్నర ఉంది చూసారా, ఆరున్నర. ఇక్కడ నుంచి నేను ఆరున్నర చంకభాగం దింపేశాను. అంటే మనకు లూజ్ లూజ్ని బట్టి దింపాను నేను. ఆరున్నర డౌన్ దింపాను. ఆరున్నర కాడ నుంచి ఇక్కడ ఏం చేస్తారంటే ఒక రెండున్నర ఇంకో మార్కు, ఇక్కడ రెండున్నరకు మార్కింగ్ చేశాను. భాగం నుంచి పద్నాలుగు అంగుళాలు ఇలా పెట్టేసుకోండి. లేదంటే మామూలుగా అయితే మనం ఇటు పెట్టేసుకుంటే ఇరవైన్నర వచ్చింది, ఇరవై ఇరవైన్నర సీట్ ఉంటుంది ఎప్పుడైనా సరే. ఇప్పుడు నడువు నడువు వచ్చి మ్యాక్సిమం పద్నాలుగు అంగుళాలు, పద్నాలుగు అంగుళాలు పెట్టేసుకోండి నడువు. డ్రెస్ ఉంది కాబట్టి ఇబ్బంది ఉంటుంది, డ్రెస్ లేకపోతే కొంచెం ఇబ్బందిగా అయితే మీకు. డ్రెస్ తీసుకోండి, ఆడపిల్లలు చాలామంది తెలియదు కాబట్టి మామూలుగా ఉంటే అత్తో. ఇప్పుడు షోల్డర్ కూడా చూడండి, ఇలాగా ఇలా పెట్టేసుకుని కరెక్ట్గా షోల్డర్ ఎంత ఉందో చూసి పెట్టేసుకోండి. చూసారా, పన్నెండు అంగుళాలు ఉంది షోల్డర్, పన్నెండు అంగుళాలు, ఆరు ఆరు పన్నెండు, ఆరు ఆరు పన్నెండు అంగుళాలు ఖర్చు రెండు పెట్టాను ఇక్కడ నేను, చూసారు కదా. ఇక్కడ ఇక్కడ నుంచి రెండున్నర పెట్టాను, అంటే మ్యాక్సిమం మనకు రెండు పావు పెడతాను, రెండున్నర నెక్ రావాలి, దానికోసం రెండు పావు పెట్టాను, ఇది నెక్ కోసం. ఇప్పుడు మనం పదిహేడున్నర, ఇది పావు సగం, పావు దుక్కు తొమ్మిది, పావు దుక్కు తొమ్మిది. ఇక్కడ స్ట్రైట్ మార్క్ ఇచ్చేసుకోండి, కొంచెం ఇక్కడ రెండు అంగుళాల దాకా స్ట్రైట్ మార్క్, ఇది ఖర్చు, ఇది అసలు ఇది ఖర్చు. ఇక్కడ ఏం చేస్తారంటే ఒక హాఫ్ ఇంచ్ తగ్గించుకుని ఎనిమిది పావు పెట్టేసుకోండి. ఎనిమిది పావు అంటే ఒక హాఫ్ ఇంచి తగ్గియండి అంతే. ఇక్కడ ఇరవై సీటు కాబట్టి ఇరవై, ఇరవై ఖర్చు. ఇప్పుడు ఏం చేస్తారంటే స్ట్రైట్ మార్క్ ఇచ్చాం కదా మనం, ఇక్కడ ఇక్కడ రౌండ్ రావాలి, ఇక్కడ ఖర్చు ఎక్కువ ఉండాలి. ఇక్కడ సీట్ దగ్గర సరిపోతుంది ఖర్చు, ఓకే పెట్టవసరం లేదు. తక్కువ అంటే మనం ఫోల్డ్ చేసి కొడతాం కాబట్టి ఇక్కడ ఓడ తీసుకుంటే అవకాశం ఉండాలి కాబట్టి కొంచెం ఎక్కువ పెడతాం. ఇక్కడ మాత్రం తక్కువ పెట్టుకోండి, ఎక్కువ పెట్టబాకండి బాగా. ఇప్పుడు మనం ఇరవై మూడు అంగుళాలు కింద లూజ్ అనుకున్నాం కాబట్టి పదకొండున్నర, పదకొండున్నర ఖర్చు కదా. ఈ విధంగా మార్క్ చేసాం. ఇలా రౌండ్ షేప్ చేసుకోండి, కలుద్దాం కలుద్దాం. ఇప్పుడు చంక భాగం కూడా ఇలా చూడండి క్రాస్గా, చూసారా, ఏడున్నర ఉంది. ఏడున్నర ఇక్కడ వస్తుందా లేదా అనేది ఇక్కడ చూసుకోండి ఒకసారి. కింద ఇక్కడ అటు ఇటు ఖర్చు తీసేయండి. తీసి ఇలా మనం ఎక్కడ కడతామో అక్కడ దగ్గర చూసారు కదా, ఏడున్నర కరెక్ట్గా వచ్చేసింది. ఏడున్నర అనేది కరెక్ట్గా వచ్చేసి సరిపోద్ది. ఇక ఇప్పుడు కట్ చేద్దాం. ఎప్పుడైనా సరే నెక్ డబుల్ క్లాత్ మీద ఉంటుంది, కట్ చేయబాకండి. డబుల్ క్లాత్ మీద కట్ చేస్తే బ్యాక్ సైడ్ ఫ్రంట్ సైడ్ కూడా రెండు కట్ అయిపోతాయి. అలా కట్ చేయబాకండి, తర్వాత కట్ చేసుకోవచ్చు తీసిన తర్వాత. ఇప్పుడు కట్ చేస్తాను. ఇప్పుడు మనం బ్యాక్ ఫ్రంట్లు రెండు కట్ చేసాం. నెక్ అనేది మీకు చెప్తాను నేను, ఇది పక్కన పెడదాం. ఆరున్నర లూజ్ అనుకున్నాం మనం, ఆరున్నర బారు చూడండి పదహారు అంగుళాలు ఉంది. కింద లూజ్ ఏమో తొమ్మిది అంగుళాలు ఉంది. కింద తొమ్మిది అంగుళాలు, ఇక్కడ ఆరున్నర పదహారు బారు. ఇది ప్యాంట్ కుట్టాలన్నమాట. మనం ప్యాంట్ కుట్టే ఏదైతే క్లాత్ ఎంత ఉందో ప్యాంట్ అయితే ఇంక రెండు మీటర్లు ఉందన్నమాట. ప్యాంట్ కుట్టుకోవచ్చు. వాళ్ళు ప్యాంట్ వద్దన్నారు, క్లాత్ అయితే పక్కన పెట్టి వాళ్ళకి ఇచ్చే ఇచ్చేద్దాం. అది ఆరున్నర ఖర్చు ఉంటుంది, సరిపోద్ది. ఇక పదహారు అంగుళాలు బారు, పదహారు ఖర్చు, పదహారున్నర సరిపోద్ది, కరెక్ట్గా వచ్చేసింది. Straight mark. ఇక్కడ నుంచి మూడున్నర డౌన్ దింపుకోండి, మూడున్నర డౌన్ దింపాలి. లూజు ఆరున్నర ఇక్కడ పెట్టబాకండి, కింద పెట్టుకోండి. రెండు అంగుళాలు అంగుళం దాకా కింద పెట్టుకోండి. ఆరున్నర ఇలాగ. ఇక్కడ తొమ్మిది అంగుళాలు అంటే నాలుగున్నర, తొమ్మిది అంగుళాలు నాలుగున్నర సగం నాలుగున్నర పెట్టాం. ఓకేనా? ఇది ఖర్చు అలా రావాలి. ఇప్పుడు కట్ చేద్దాం. ఇప్పుడు ఎదరా గుంటే ఉండి మనం బ్లౌజ్ ఇచ్చినట్టే, బ్లౌజ్ కట్ చేసినట్టే గుంట ఇచ్చుకోండి, గుంట కట్ చేయండి ఫ్రంట్ పక్క. ఇప్పుడు హ్యాండ్స్ అనేది కట్ చేసాం, అయిపోయింది. ఇప్పుడు ఫ్రంట్లో కూడా చూపిస్తాను మీకు. ఎదరా గుంట తీయాలి, మొత్తం తీయాలి అన్నీ చెప్పలేదు మీకు, అన్నీ ఎవరైనా చెప్తాను చూడండి. ఇప్పుడు అయితే హ్యాండ్స్ అనేది కూడా మనం అయిపోయినాయి. ఎందుకు తీయలేదంటే ఒకసారి మనం చంగభాగం కూడా సరిపోతుంది లేదా చూసుకుంటాం, ఒకసారి చూద్దాం. చూడండి, కింద పైన ఖర్చు తీసేయండి, తీసి ఇలా చూడండి. చూసారు కదా, కరెక్ట్గా సరిపోయింది, నో ప్రాబ్లం, కరెక్ట్గా సరిపోద్ది. ఇప్పుడు ఈ పక్కన పెట్టి మనం కట్ చేసేటప్పుడు వీడియో ఆగిపోయింది, మీకు అక్కడ దాకా చెప్పాను నేను. ఇప్పుడు చూడండి, ఇప్పుడు మనం ఏం చేసామంటే ఏం లేదు, సింపుల్గా మనకు ఈ సెంటర్ చేసి సెంటర్ చేసి మనం అయితే ఇది కట్ చేసాం. చూడండి, సెంటర్ చేసి నలభై ఒకటి వస్తుంది లేదా అనేది నేనైతే వీడియో ఆగిపోయింది, దాని గురించి అయితే మళ్ళీ ఎక్స్ప్లెయిన్ చేస్తాను మీకు. లైనింగ్ అయితే మీకు చెప్పాను కదా, కట్ చేసాం కదా, ఈ విధంగా అయితే పెట్టేసాం. పెట్టేసి నెక్ అనేది ఎంత కావాలంటే అంత మనం కట్ చేసుకున్నాం. ఇప్పుడు కుట్టేటప్పుడు మొత్తం వివరంగా నేను చెప్తాను. ఇప్పుడు నలభై ఒకటి బార్ రావాలి మనకి. నలభై ఒకటి బార్ రావాలి కాబట్టి పైన ఖర్చు తీసేసి నలభై ఒకటి చూసుకోండి. చూసారు కదా, కరెక్ట్గా మనకి బోర్డర్ దగ్గరకు వచ్చేప్పటికి కరెక్ట్గా సరిపోతుంది. మనకి ఇక్కడ మనకి కింద బోర్డర్ దగ్గరకు వచ్చి నలభై ఒకటి అంగుళాలు సరిపోతుంది. అదే మీకు చిన్నది అంటే ఇంత లెంత్ లేకుండా ఏ ముప్పై ఆరు అంగుళాలు ముప్పై తొమ్మిది అంగుళాలు ఉంటే ఎప్పుడైనా సరే ఇది బోర్డర్ అనేది ఓడి ఓడతీసుకోవచ్చు. ఈ కుట్టు ఉంటుంది, ఈ బోర్డర్ ఓడి తీసుకొని ఇక్కడికి వేసుకోండి. పైకి ఇలా వేసుకుంటే ఏంటంటే మనకి బార్ లెంత్ తగ్గిద్ది, నెక్ నెక్ వచ్చేసిద్ది. మీకు రెండు అప్పుడు సరిపోద్ది. ఇప్పుడు కట్ చేసాం మనం, ఈ బ్యాక్ ఈ ఫ్రంట్ రెండు కట్ చేసుకున్నాం. చూసారు కదా, మనం కట్ చేసేటప్పుడు మీకు మన బ్యాక్ ఇది బ్యాక్ రెండు కలిపి కట్ చేసాం. కట్ చేసినప్పుడు ఏమైందంటే ఈ ఫ్రంట్ మామూలు బ్యాక్ రెండు కలిపి కట్ చేసాం కాబట్టి బ్యాక్ అయితే గుంట అవసరం లేదు. ఫ్రంట్ కానీ వాటికి ఇక్కడ గుంట గుంట ఇచ్చుకోవాలి. పంజాబ్ డ్రెస్ అయినా సరే బ్లౌజ్ అయినా సరే ఇక్కడ గుంట కట్ చేసుకోవాలి. గుంట కట్ చేశాను నేను. ఇప్పుడు రెండు ఫ్రంట్ బ్యాక్ రెండు తీసాం, నెక్ అనేది కట్ చేసాం. వెనకాల బ్యాక్ వచ్చి రెండు నెక్ కట్ చేసాం. ఫ్రంట్ వచ్చి మనకి ఈ డిజైన్ ఉంది కదా, ఈ టైపు మనం నెక్ కట్ చేసాం. నెక్ కట్ చేసాం కాబట్టి ఇది నెక్ అనేది కొంచెం పెద్దగా ఉంది, కొంచెం తగ్గాలి, ఈ ఇంత రావాలి మనకి. ఇది కుట్టేటప్పుడు మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను నేను. పక్కన పెడదాం. ఈ బ్యాక్ కట్ చేసాం. బ్యాక్ కట్ చేసిన దాంట్లో క్లాత్ వచ్చింది. క్లాత్ వచ్చిన దాంట్లో మనం చేతులు కూడా హ్యాండ్స్ కూడా ఈ విధంగా పెట్టి కట్ చేసుకున్నాం. ఇప్పుడు త్రీ బై ఫోర్త్ కదా, త్రీ బై ఫోర్త్ మామూలుగా హ్యాండ్స్ ఈ విధంగా కట్ చేసి కుట్టే కట్ చేసాం. ఇప్పుడు మనం ఏ విధంగా కుట్టాలనేది మొత్తం నేను ఎక్స్ప్లెయిన్ చేస్తాను, చెప్పాలంటే వెళ్దాం. ఇక
చూసారు కదా, ఇది మనం పైపింగ్ అనమాట. పైపింగ్ ఏ విధంగా చేయాలి అనేది ఆ రెడీమేడ్ వాటిలోనే సైడ్కి ఇచ్చేసారు. మనం ఊడతీసాం కదా, ఊడతీసి పక్కన పెట్టాం. ఈ పీస్ ఏమో నెక్ కుట్టే పీస్ అనమాట. అంటే స్టిఫ్నెస్ కోసం బ్యాక్ ఫ్రంట్ రెండింటికి వేసుకొని నెక్ కుట్టే విధానం కుడతానికి. ఇప్పుడైతే హ్యాండ్స్ అయితే మనం కుడతాం. ఆ ఉల్టా సీదా అనేది ఆ విధంగా మార్కింగ్ చేసుకున్న తర్వాత చూడండి ఎలా కుడుతున్నానో. పాదం మార్చేద్దాం. ముందుగా సింగిల్ పాదం బిగించాను నేను. మీకు ఏ అలవాటు ఉంటే అది బిగించేసుకోండి పాదం. నాకైతే రైట్ సైడ్ అలవాటు కాబట్టి నేను బిగించాను. అలాగ అంచుని పెట్టి అయితే ముందుగా కుట్టేసుకోండి. అలాగా చాలా ఈజీగా సింపుల్గా మీకు చెప్తాను, కుట్టేసుకోవచ్చు. ఎప్పుడైనా సరే ఆపోజిట్ పెట్టేసుకోండి. ఆపోజిట్ పెట్టేసుకుంటే తిరగబోల రాదు. లేదంటే డిస్ మార్క్ అయినా వేసుకోండి. లేదంటే రెండు హ్యాండ్స్ రెండు చేతులు ఒకే పైకి ఒకే వైపుకి వస్తాయి.
ఇప్పుడు క్లాత్ పెట్టాను, పైన లైనింగ్ మధ్యలో వచ్చేటట్టు పెట్టేసుకుని పైపింగ్ అనేది సెంటర్కి వచ్చేటట్టు పెట్టేసుకొని నీట్గా అయితే పైపింగ్ అనేది థ్రెడ్ పక్కకు కుట్టుపడేటట్టు పెట్టేసుకుని కుట్టేసుకోండి. రెండో చేయి కూడా అలాగ సేమ్ ఖర్చు అనేది నీట్గా కట్ చేసుకోండి. కట్ చేసుకుని బ్యాక్ తిప్పేసి అంచుని పెట్టి కుట్టేసేయండి. రెండో హ్యాండ్స్ కూడా నీట్గా కట్ చేసుకుని కుట్టేసుకోండి. అలాగా చూసారా, చాలా నీట్గా అయితే వచ్చేసింది పైపింగ్ అనేది. పక్కన పెడదాం. ఇప్పుడు నెక్ అంటే నేను డబుల్ పై అంటే కుట్టేసాను, తర్వాత పాదం బిగించిన తర్వాత అప్పుడు నెక్స్ట్ డబుల్ కుట్టేద్దాం, దాని గురించి అయితే పక్కన పెట్టాను. ఇప్పుడు నెక్ చూడండి, నీట్గా అయితే చూసి చాలా జాగ్రత్తగా అయితే కుట్టండి. అక్కడ మూల మీద నీట్గా శుభ్రంగా చూసి జాగ్రత్త తిప్పుకోండి. అలా కుట్టేసిన తర్వాత మధ్యలో పెట్టి అంటే నెక్ ఎలా ఉంటే అలా కరెక్ట్గా వచ్చేటట్టు చూసుకుని అయితే నేను కట్ చేశాను. ముందే మీకు కటింగ్ చెప్పాను కదా, అలాగే చాలా జాగ్రత్తగా పూసలు ఉంటాయి, అంటే స్టోన్స్ ఉంటాయి అనమాట. చాలా జాగ్రత్తగా సూది దాని మీద పడకుండా నీట్గా అయితే జాగ్రత్త కుట్టుకోండి చూసి. అంటే మీకు వచ్చినప్పుడు వర్క్ ఎప్పుడైనా వర్క్ డ్రెస్సులు టాప్స్ వస్తూ ఉంటాయి కదా, దాని గురించి చెప్తున్నాను మీకు నేను. స్టోన్స్ ఉంటాయి, చాలా జాగ్రత్తగా చూసి కుడుతున్నాను నేను, దాని గురించి కొంచెం లేట్ అవుతుంది చూడండి. అలా తిప్పేసిన కుట్టేసిన తర్వాత నీట్గా అయితే పాదం ఖర్చు పెట్టి కట్ చేసుకోండి. కట్ చేసిన తర్వాత మొత్తం కాట్లు పెట్టేసుకోండి, దగ్గర దగ్గరగా కాట్లు పెట్టేసుకోండి, లేదంటే రౌండ్ తిరగదు. కుట్టు మనం కుట్టిన తర్వాత కుట్టి కుట్టు అంటే కట్ అవ్వకుండా జాగ్రత్తగా కట్ చేసుకోండి. కట్ చేసిన తిప్పింది చూసారు కదా, నీట్గా అయితే మనకి నెక్ ఎలా ఉంటే అలాగా కరెక్ట్గా పెట్టి తిప్పేసాం మనం. చూడండి, అంటే వర్క్ ఉంది, దానికి పైపింగ్ వేసాం. సేమ్ మనకు రెడీమేడ్ ఏ టైపు వస్తుందో అలాగా మనం మగ్గం వర్క్ కుట్టిన తర్వాత చేస్తే ఎలా వస్తుందో అలా వచ్చిందన్నమాట. చూడండి, మన స్టోన్స్ ఉంటే చాలా జాగ్రత్తగా చూసి కుడుతున్నాను నేనైతే. స్టోన్స్ మీద ఎక్కకుండా సూది చూసి జాగ్రత్తగా నిదానం కుట్టుకోవాలి. చూసారు కదా, అయిపోయింది. నెక్ అనేది చూడండి ఎంత నీట్గా వచ్చేసిందో. ఇప్పుడు డబల్ మీద ఫోల్డ్ చేసి సన్నగా, బాగా సన్నగా అంటే రెండు కుట్లు అంతే పడేటట్టు కుట్టేసుకుని అలాగా సుత్తుండు సుత్తుతో కత్తి రెండు కత్తిరితో కొట్టండి, ప్రెస్సింగ్ అయిపోద్ది, ప్రెస్ అయిపోద్ది. చూసారు కదా ఎంత నీట్గా వచ్చిందో నెక్ అనేది. ఇప్పుడు బ్యాక్కి క్లాత్ అయితే వేస్తున్నాను నేను, అంటే స్టిఫ్నెస్ కోసం. ఫ్రంట్ వేద్దాం అనుకున్నా, ఫ్రంట్ అయితే నేను అంటే వర్క్ ఎక్కువ వచ్చింది కానీ ఫ్రంట్ వేయలేదు నేను స్టిఫ్నెస్ కోసం. బ్యాక్ బ్యాక్ పార్ట్కి అయితే నెక్ అనేది స్టిఫ్నెస్ కోసం వేస్తున్నాను క్లాత్.
చూసారు కదా, నెక్ మీద అలా పెట్టి కుట్టేసేయండి. అంటే మనం క్లాత్ కుట్ట పెట్టి కుట్టకుండా కుట్టేస్తే ఏంటంటే పలసగా ఉంటుంది, బాగోదు, స్టిఫ్నెస్ ఉండదు అనమాట. దాని గురించి అయితే నేను స్టిఫ్నెస్ కోసం క్లాత్ పెట్టాను. మనం నెక్ కట్ చేసాం కదా, నెక్ మీద మళ్ళీ కుట్టేసుకోండి రౌండ్గా. కుట్టేసిన తర్వాత ఇప్పుడు కట్ చేసేద్దాం. కట్ చేసాను. ఇప్పుడు మళ్ళీ దానికి పైపింగు, ఇందాక మనం ఎలా వేసాం పైపింగు, థ్రెడ్ పైపింగు అలాగే సేమ్ దీన్ని కూడా అలా కుట్టేసుకోండి. ముందుగా కుట్టయితే అంచున పైపింగ్ అంటే థ్రెడ్ ఉంది కదా, థ్రెడ్ పైప్ థ్రెడ్ పక్కన అంచున పడాలి కుట్టు అనేది. ఇప్పుడు ఉల్టా తిప్పేసి మధ్యలో పెట్టేసి ఇందాక సేమ్ ఇందాక కుట్టాను కదా ఫ్రంట్ నెక్ అలాగే బ్యాక్ నెక్ కూడా రౌండ్గా చాలా జాగ్రత్తగా చూసి జాగ్రత్తగా తిప్పుకోండి. బ్లౌజ్ లాగా తిరగవు అనమాట తొందరగా, అంటే క్లాత్ ఎక్కువ ఉండదు కాబట్టి మనకు జారిపోతూ ఉంటాయి. జాగ్రత్త చూసి క్లాత్ అటు ఇటు తిరగకుండా నెక్ అనేది కరెక్ట్గా పెట్టేసుకుని తిప్పేసుకోండి. అలాగా తిప్పిన తర్వాత రౌండ్గా పాదం ఖర్చు పెట్టి కట్ చేసేసిన కట్ చేసిన తర్వాత మొత్తం కాట్లు పెట్టేసుకోండి, గుండ్రంగా దగ్గర దగ్గరగా కాట్లు పెట్టేసుకోండి. అలాగా కాట్లు పెట్టేసిన తిప్పేసాను. తిప్పిన తర్వాత థ్రెడ్ పైపింగ్ పెట్టి అంచున పెట్టి కుట్టేసుకోండి. కింద క్లాత్ అనేది మనకు డొప్పలు వస్తూ ఉంటాయి, చాలా జాగ్రత్తగా చూసి పక్కకు తోసి నీట్గా అయితే డొప్పలు లేకుండా నీట్గా అయితే చూసి కుట్టుకోండి. చూసారా, నెక్ కూడా అయిపోయింది, బ్యాక్ నెక్ అయిపోయింది, ఫ్రంట్ నెక్ అయిపోయింది. ఇప్పుడు డబుల్ కుట్టు అనేది చూసారు కదా, పాదం మార్చేసాను నేను. ఇప్పుడు డబుల్ కుట్టు పాదం మార్చిన తర్వాత డబుల్ కుట్టేస్తున్నాను. ఇప్పుడు మొత్తం లైనింగు అంతా కుట్టేసుకుందాం. కింద అయితే కింద బాటం లైనింగ్ ఉంది కదా, కింద కుట్టేస్తాను, ఫోల్డ్ చేసి కుట్టేస్తున్నాను నేను. కుట్టిన తర్వాత ఇప్పుడు లైనింగ్ అనేది మొత్తం కుట్టేసుకోండి నీట్గా అయితే చూసి డొప్పలు ఎక్కడ డొప్పలు లేకుండా నీట్గా జాగ్రత్తగా చూసి కుట్టేసుకోండి. మన క్లాత్ అనేది పై పై దాకా కరెక్ట్గా వస్తుందా లేదా అనేది ముందుగానే చూసి జాగ్రత్తగా ఎక్కడ దాకా కరెక్ట్గా వస్తుందో అక్కడ దాకా చూసి కుట్టేసుకోండి. చూడండి, కుట్టిన తర్వాత ఫోల్డ్ చేసి కుట్టేశాను ముందుగానే కింద నేను. ఈ ఎదర ఫ్రంట్ పార్ట్ ఏమో మనకు పట్టి వచ్చింది కాబట్టి బ్యాక్ ఇది కుట్టేశాను. ఇప్పుడు ఫ్రంట్ లైనింగ్ అనేది చాలా జాగ్రత్తగా కుట్టుకోవాలి, ఎందుకంటే డొప్పలు వచ్చే అవకాశం ఉంటుంది. జాగ్రత్తగా చూసి కుట్టుకుని తర్వాత మొత్తం సమానంగా పెట్టి కట్ చేసాను. ఇప్పుడు రెండు మామూలుగా నేను సీదా మీద కుడుతున్నాను, సన్నగా కుట్టేసుకోండి. సీదా మీద కుట్టిన తర్వాత ఖర్చు బయటికి రాకుండా కుట్టేది అన్నమాట ఇది. అలా కుట్టిన తర్వాత బ్యాక్ తిప్పేసాడు, ఉల్టా మీద తిప్పేసి ఇప్పుడు పాదం పాదం ఖర్చు పెట్టి కుట్టేసుకోండి. కుట్టేసుకుంటే మనకి పైన చూడండి మన ఖర్చు బయటికి రాదు, పీసులు కూడా. రెండో షోల్డర్ కూడా కుట్టేసుకుందాం అలాగా. ఇలా కుట్టేసాం. కుట్టిన తర్వాత బ్యాక్ సైడ్కి తిప్పి ఒక కుట్టేసుకోండి ముందుగా. చూసారా హ్యాండ్స్ కూడా మనం ఇందులో సింగిల్ కుట్టేసాం కదా, డబుల్ కుట్టేసి ఇప్పుడు లైనింగ్ అనేది మొత్తం అంటించేస్తున్నాను. ఎందుకంటే పాదాలు రెండు సార్లు మూడు సార్లు మార్చాలని మార్చలేం కదా, కాబట్టి వరుసగా నేను ముందు పైపింగ్ చేసి తర్వాత కుట్టేస్తున్నాను. అయిపోయిన తర్వాత చూడండి చంక భాగం అనేది జాగ్రత్త చూసి కుట్టేసుకుని పాదం ఖర్చు పెట్టేసుకుని డబుల్ కుట్టేసేద్దాము. డబుల్ కుట్టేసాను చూడండి. అంటే కుట్టు మాత్రం డబుల్ కుట్టేసేటప్పుడు కుట్టు మీద కుట్టు పడేటట్టు వేయండి, ఎందుకంటే గట్టిగా ఉంటుంది. చూడండి ఇప్పుడు పైన మనకి షోల్డర్ మీద జాయింట్ ఉంది కదా, జాయింట్ బ్యాక్ సైడ్ బ్యాక్ వైపు తిప్పి కుట్టేసుకుంటే పైన, అంటే అటు ఇటు తిరగకుండా ఇలాగ కుట్టేసుకుంటే అటు ఇటు తిరగకుండా ఒక సైడ్కి ఉంటుంది అనమాట. రెండో హ్యాండ్స్ కూడా కుట్టేసుకోండి. ఇది కుట్టేటప్పుడు గుంట ఇటు ఉంది అనేది కూడా చూసుకోండి. గుంట వచ్చేపాటికి మనకి ఎదర సెంటర్ ఎదర రావాలి, గుంట లేనిది బ్యాక్ రావాలి హ్యాండ్స్ జాయింట్ చేసేటప్పుడు. చూడండి ఎంత నీట్గా ఉందో డ్రెస్ అనేది. ఇప్పుడు మనకి ఎంత మెజర్మెంట్ తీసుకుంటే అంత మెజర్మెంట్ కరెక్ట్గా కొలత పెట్టి కుట్టేసుకోండి. చాలా ఈజీగా అయితే డ్రెస్ అనేది అయిపోయింది. చూసారు కదా, చాలా ఈజీగా అయితే కుట్టేసాం. ఇప్పుడు కట్స్ కూడా ఎలా కుట్టాలనేది కూడా చూపిస్తాను చూడండి. డబుల్ కుట్టేసిన తర్వాత కుట్టేసేటప్పుడు చంక దగ్గరికి వచ్చి నడుము దగ్గరికి వచ్చిన తర్వాత నడుము కాడ నుంచి మనకి నడుము కాడ నుంచి మళ్ళీ కుట్టు మీద కలిపేసండి. ఇక్కడ కిందకు వచ్చేపాటికి కుట్టు మీద కుట్టే పడాలి, సైడ్కి పడకూడదు కుట్టు. అప్పుడు డబుల్ కుట్టు పడితే ఏమైందంటే కాట్లు పెట్టేసుకుంటే మొత్తం డబుల్ కుట్టు పడితే ఏమైందంటే మనకి కట్స్ అయితే కట్స్ కుట్టేటప్పుడు తిరగదనమాట. దాని గురించి కుట్టు మీద కుట్టు పడాలి కిందకు వచ్చేపాటికి. అలా కాట్లు పెట్టేసుకుంటే ఏమైందంటే మనకి చాలామంది ఒక్కొక్కళ్ళు ఓవర్లాక్ చేస్తూ ఉంటారు, ఓవర్లాక్ మిషన్ ఉందని చెప్పి ఓవర్లాక్ చేయకూడదు, అంటే ఖర్చు ఎక్కువ పడతాం కాబట్టి మనం రౌండ్ అనేది తిరగదు. దా కాట్లు పెట్టుకుంటే రౌండ్ తిరిగిద్ది, దాని గురించి కాట్లు పెడతాం అనమాట. ఇలా కాట్లు పెట్టేసుకుంటే దీనికి కూడా చూసారు కదా, రెండు రూపాయలు అయిపోయింది. ఇప్పుడు చూడండి రెండు సమానం కూడా లేదు చూసి కింద అలా ఫోల్డ్ చేసి కుట్టేసేయండి. మన కింద ఎంత ఎగస్ట్రా ఉందో అంతే పెట్టి చూసి నేను ఫోల్డ్ చేసి కుట్టేస్తున్నాను ముందుగానే. డబుల్ కుట్టు డబుల్ కుట్టేసేటప్పుడు సన్నగా కింద పడకూడదు, అలా అని ఎక్కువ పట్టకూడదు ఖర్చు, సన్నగా పడాలన్నమాట కిందకి. ఇప్పుడు తిప్పేద్దాం. తిప్పేసిన తర్వాత ఇప్పుడు ఖర్చు చూడండి ఎలా కుడదాం. అలాగే ఈరోజు చూసి ఒక లైక్ ఉండండి ఫ్రెండ్స్, ఏమనిపించింది కామెంట్ చేయండి. మీకైతే వివరంగా చెప్పాలని చెప్పి అయితే నేనైతే వాయిస్ కూడా చెప్పి మీకు చెప్పి కుడుతున్నాను. చూడండి ఇప్పుడు కింద కుట్టేసాం, అటుపక్క కుట్టేసాం కాబట్టి కింద నుంచి స్టార్ట్ చేసుకోండి. కింద నుంచి స్టార్ట్ చేస్తే రౌండ్ తిరిగి వచ్చేపాటికి అయిపోద్ది కట్స్ అనేది. చూడండి కుట్టిన తర్వాత ఇప్పుడు ఇలా మళ్ళీ పైకి వచ్చిన తర్వాత ఫోల్డ్ చేసేయండి. డబుల్ కుట్టేసేటప్పుడు ఎప్పుడైనా సరే కట్స్ దగ్గర ఒక కుట్టు మీద కుట్టుపడాలి. పాదం ఖర్చు పెట్టి కుట్టేస్తే మాత్రం అప్పుడు కట్స్ అనేది కరెక్ట్గా తిరగవు. ఓకేనా, మీకు అర్థమైంది అనుకున్నాను. చూసారా రౌండ్ తిరిగి వచ్చేపాటికి ఇక్కడికి వచ్చేపాటికి కట్స్ అయిపోయింది. అంటే కింద పక్క మనకి ఇటు పక్క ఈ సైడ్ అంచు వచ్చింది కాబట్టి ఆ బ్యాక్ సైడ్ ముందు కుట్టేసాం కాబట్టి మనకి ఇక ఈ కింద కుట్ట అవసరం లేదు. ఇక మళ్ళీ అలాగే తిప్పేసి డబుల్ కుట్టేసుకోండి. సన్నగా అంచుని పెట్టి అయితే కుట్టుపడాలి. స్టోన్స్ ఉండే జాగ్రత్తగా చూసి కుట్టాలన్నమాట స్టోన్స్ ఉన్నప్పుడు. ఈ వైపు కుట్టేసాము, ఆ వైపు కూడా కుడదాం అలాగే. అలాగే ఇంకా మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కన ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేసి ఆల్ అని ప్రెస్ చేయండి. ప్రెస్ చేస్తే నేను వీడియో పెట్టినా సరే నోటిఫికేషన్ వచ్చింది, మీరే ముందుకు చూడొచ్చు. ఓకే ఫ్రెండ్స్, వీడియో చూసి ఒక లైక్ ఉండి మర్చిపోకుండా. చూడండి ఇది సేమ్ ఇది కూడా అలా కుట్టేద్దాం. ఓకేనా, డ్రెస్ అనేది మీకు మంచిగా అయితే ఉపయోగపడుద్ది అంటే మీకు అర్థమైంది అనుకుంటున్నాను. సింపుల్గా ఈజీగా కుట్టేసుకోవచ్చు. లేడీస్ ఆడపిల్లలు ఇంటికాడ కూర్చొని ఈజీగా కుట్టేసుకోవచ్చు. నా డౌట్ ఉంటే కామెంట్ చేయండి, మీకు ఏమైనా ఎక్స్ప్లెయిన్ కావాలంటే చెప్తా ఉంటా, చేస్తూ ఉంటాను. అయిపోయింది. ఇప్పుడు డబుల్ కుట్టేసుకోండి, అయిపోయినట్టు డ్రెస్. ఇక చూసారా మన రెడీమేడ్ డ్రెస్ లాగా వచ్చేసింది. అంటే డ్రెస్ కూడా కొంచెం కాస్ట్ ఇది, మంచి డ్రెస్సే. దాని గురించి మా నేను కూడా నీట్గానే కుట్టాను. చాలా బాగుంటుంది అన్నమాట. చూడండి డ్రెస్ అనేది చూడండి, త్రీ బై ఫోర్త్ హ్యాండ్స్, మనకు వర్క్ డ్రెస్ అనమాట. నెక్ కూడా ఎక్కడ మనకు వేసుకోకుండా నా చూసారా ఎంత నీట్గా అయితే వచ్చేసిందో డ్రెస్ అనేది. ఓకే ఫ్రెండ్స్, వీడియో చూసి ఒక లైక్ ఉండి మర్చిపోకుండా, ఓకేనా. ఇక నెక్స్ట్ వీడియోలో కలుద్దాం మనం. చూడండి డ్రెస్ అయితే ఎంత నీట్గా వచ్చేసిందో, బాగుంది కదా.